ప్రార్థన ఆలకించబడేది ఎవరికంటే దేవుడి పేరు చెప్పుకుని బతికితే నీ ప్రార్థన ఆలకించబడదు. భక్తి పేరు చెప్పుకుని బతుకుతుంటే నీ ప్రార్థన ఆలకించబడదు. దేవుడు కోసం బలైపోవాలి. ఎక్కడ ఇంగ్లాండు, ఎక్కడ భారతదేశం, ఎక్కడ ఇంగ్లాండు, ఎక్కడ భారతదేశం. ఆరు నెలలు ప్రయాణం చేశాడు. ఆ ఊరు కుర్రోళ్ళు అన్నారంట, అరే విరి విలియం కేరీ, నీకు ఆత్మల పట్ల భారం ఉంటే మన ఊర్లో లేరా? దేవుణ్ణి నమ్ముకున్నవారు మన దేశంలో లేరా? వాళ్ళ భాష నీ భాష ఒకటే, వాళ్ళ వస్త్రధరణ నీ వస్త్రధరణ ఒకటే, వాళ్ళు బ్రెడ్ జామ్ బ్యాచే, నువ్వు కూడా బ్రెడ్ జామ్ బ్యాచే, సింక్ అవుతీరా, ఇక్కడే సేవ చెయ్యి అన్నారు ఆ కుర్రోళ్ళు. లేదు లేదు, నేను భారతదేశం వెళ్తా, నీ నేను చెప్తున్నాను పోతావు రే అన్నారు. అప్పుడు విలియం కేరీ అన్నారు, పోతే నేను ఒక్కడనే పోతా, కానీ నేను అక్కడ కానీ ఫలించాను అనుకో ఆ దేశమంతా ప్రభు దగ్గరికి వస్తుంది అన్నాడు. దేవునికి స్తోత్రం. వెంటనే తన భార్యతో మాట్లాడాడు, అమ్మా నాకు భారతదేశం వెళ్ళాలని దేవుడు చూపిస్తున్నాడు. అప్పటికి పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఏమండి నేను చిన్న పిల్లలతో రాలేను, మీరు వెళ్ళండి అంది. భర్త అడుగుల్లో అడుగైవా? భర్త బాధ్యత నీ బాధ్యత కాదా? కొంతమంది పెళ్లి చేసుకుని పెళ్లి పెళ్లిలో ఉన్నటువంటి సంతోషం ఆ వివాహ జీవితంలో బాధ్యతగా ఉండాలనే జ్ఞానం ఉండకపోతే ఎట్లా? దేవునికి స్తోత్రం.